పెద్దపల్లి జిల్లా రామగుండంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రామగుండం ప్రాజెక్టు సిడిపిఓ అలేఖ్య పటేల్ సూచనల మేరకు రామగుండంలోని నలభై నాలుగవ డివిజన్లో అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫా, పదకొండవ division corporator Peddelli Tejaswini Prakash, Jawahar Nagar sector supervisor Shirin ముఖ్య అతిథులుగా హాజరైనారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా అంగన్వాడీ సెంటర్స్ మహావీర్ యూత్ నాలుగు అంగన్వాడీ టీచర్స్ సుజాత, అనిత, పద్మ పాల్గొని గర్భిణీలకు సెంటర్ పరిధిలో శ్రీమంతాలు, అన్నప్రాసన, అక్షరాభ్యాసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా షిరాన్ మాట్లాడుతూ తల్లిపాల ప్రాముఖ్యత గురించి వివరిస్తూ బిడ్డ పుట్టిన ఒక గంటలోపు ముర్రుపాలు తాగించాలని, ఆ ముర్రుపాలు బిడ్డకి మొదటి టీకా అని, పుట్టిన ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే తాగించాలని, బిడ్డకు పాలు తాగించడం వలన పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారని, రోగనిరోధక శక్తి పెరుగుతుందని, తల్లి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని, భవిష్యత్తులో పిల్లలకు ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉంటారని, ఏడు నెలల నుండి అనుబంధ పోషకాహారంతో పాటు రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలని వివరించారు. ఈ కార్యక్రమంలో హబ్టీమ్ దయ, అరుణ, స్వప్నలు పాల్గొని న్యూట్రిషనల్ హైజీన్ గురించి, మహిళా సాధికారత గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల హెడ్ మాస్టర్ తులసి, ఏఎన్ఎం ఆశ తదితరులు పాల్గొన్నారు.
పెంచుకుంటూ పోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఇంట్రడ్యూస్ చేయాలి వాళ్ళకి. కాకపోతే సెమీ సాలిడ్స్లో మెత్తగా చేసి పప్పు అవి కొంతమంది అయితే అన్ని పప్పులు అవన్నీ కలిపి ఉగ్గులాగా చేస్తారు కదా, అది కంపల్సరీ ఇవ్వాలి. దాంతోపాటు టూ ఇయర్స్ వరకు తల్లి పాలు కూడా కంటిన్యూ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మధ్యలో ఎప్పుడైనా ఫీవర్ అట్లాంటివి వచ్చినప్పుడు తినలేరు, తినరు, పెద్దవాళ్ళే తినరు కదా, చిన్నపిల్లలు కూడా తిననప్పుడు మీ పాలు ఇస్తున్నప్పుడు అవి వాళ్ళని రికవర్ అవ్వడానికి యూజ్ అవుతాయి. సో త్రీ పాయింట్స్ మెయిన్గా పిల్లలు పుట్టగానే గంటలోపు ముర్రి పాలు అనేవి ఇంపార్టెంట్. అండ్ సెకండ్ వచ్చేసి ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఒకటి, ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలే. అండ్ థర్డ్ వచ్చేసి టూ ఇయర్స్ వరకు అదనపు ఆహారంతో పాటు రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు పట్టించడం అనేది మెయిన్. అందరూ రోజు థర్టీ థర్టీ ఎయిట్ పర్సెంటే ఉంది అంటే చూసుకోండి ఎంత తక్కువ ఉందని. మన దేశంలో తల్లిపాలు పట్టించడం అనేది ముప్పై ఎనిమిది శాతం తగ్గిపోయింది. సో మీరందరూ మీరు మీ ఫ్యామిలీస్లో కానీ మీరు మీరైనా అందరూ తల్లిపాల ప్రాముఖ్యాన్ని అందరికీ చెప్పాలి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అంటే మేడం గారు చెప్పారు, తల్లిపాల ద్వారా పిల్లలు ఎంత ఆరోగ్యవంతులు అవుతారంటే, మన తల్లిపాలు తాగడం వల్ల పిల్లలకు రోగనిరోధక శక్తి ఎక్కువ పెరుగుతుంది. దానివల్ల మనకు పిల్లలు పెద్ద అయినాక వారికి జ్వరాలు కానీ చిన్న చిన్న డిసీజులు ఉంటాయి, అవి రాకుండా చాలా దృఢంగా వాళ్ళు చాలా బలంగా ఉంటారు తల్లిపాలు తాగడం వల్ల. మీరందరూ దయచేసి పిల్లలకు ఖచ్చితంగా తల్లిపాలు తాగించాలి. ఎందుకంటే తల్లిపాలు తాగించడం వల్ల వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి రోగాలు రాకుండా వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారు. కాబట్టి తల్లిపాలు తాగడం వల్ల పిల్లకు మరియు తల్లి ఇద్దరు ఆరోగ్యకరంగా ఉంటారు. దయచేసి మీరందరూ ఇది అందరూ మీ మీరందరూ ఇది తప్పకుండా పాటించాలి. దీనివల్ల మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇప్పుడు కొందరు పిల్లలు చూస్తున్నారు మీరు, వాళ్ళ పిల్లలకు ఉట్టిగానే ఏదైనా చిన్న ఐస్ క్రీమ్ తినడంతోనే జలుబు అవుతా ఉంటుంది, చిన్న చాక్లెట్ తినడంతోనే జలుబు అవుతా ఉంటుంది. వాళ్ళ కొందరు పిల్లలకు పడదు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తల్లిపాలు ఇవ్వరు. కొందరు ఏంటంటే ఆ డబ్బా పాలు ఆ పాలు ఇవ్వడం వల్ల పిల్లలు ఆరోగ్యవంతంగా కూడా ఉండరు. దయచేసి మీరు అందరూ ఇది దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు తల్లిపాలు ఖచ్చితంగా పిల్లలకు పట్టియాలి. ఎందుకంటే డెలివరీ అయినాక వారికి గంట రెండు గంటల లోపే పాలు రావడం జరుగుతుంది. వారికి వెంటనే ఆ పాలు తాగించడం వల్ల పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు. మీరందరూ ఇది తప్పకుండా పాటించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు.